జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ల జారీలో అధికారులు చేతివాటం ప్రదర్శిస్తున్నారన్న ఆరోపణలు వచ్చాయి. ఇటీవలే కొత్తగా రిక్రూట్ అయ్యి విధుల్లో చేరనున్న స్టాఫ్ నర్సులు, కానిస్టేబుళ్లకు ఫిజికల్ సర్టిఫికేట్లు తప్పనిసరి కావడంతో వసూళ్ల పర్వానికి తెరలేపారని తెలుస్తోంది. అభ్యర్థుల అవసరాన్ని అవకాశంగా మార్చుకొని ఒక్కొక్క సర్టిఫికేటు ఐదు వందల రూపాయల చొప్పున ఒక్కరోజే లక్షలాది రూపాయల వసూలు చేసినట్లు సమాచారం. హెల్త్ సూపరింటెండెంట్ కార్యాలయం వేదికగా ఈ తంతు సాగినట్లుగా తెలుస్తోంది. ఇది జిల్లాల్లో చర్చనీయాంశంగా మారింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఫిజికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ల జారీలో అధికారులు చేతివాటం ప్రదర్శిస్తున్నారన్న ఆరోపణలు వచ్చాయి. ఇటీవలే కొత్తగా రిక్రూట్ అయి విధుల్లో చేరనున్న స్టాఫ్ నర్సులు, కానిస్టేబుళ్లకు ఫిజికల్ సర్టిఫికేట్లు తప్పనిసరి కావడంతో వసూళ్ల పర్వానికి తెరలేపారని తెలుస్తోంది. అభ్యర్థుల అవసరాన్ని అవకాశంగా మార్చుకుని ఒక్కొక్క సర్టిఫికేట్కు ఐదు వందల రూపాయల చొప్పున ఒక్కరోజే లక్షలాది రూపాయలు వసూలు చేసినట్లు సమాచారం. హెల్త్ సూపరింటెండెంట్ కార్యాలయం వేదికగా ఈ తంతు సాగినట్లుగా తెలుస్తోంది. ఇది జిల్లాల్లో చర్చనీయాంశంగా మారింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి తిరుపతి సిద్ధంగా ఉన్నారు. తిరుపతి.